ఒరే నాయన, మీకు డీలిమిటేషన్ మీద ఏం జరుగుతుందో తెలియదు, మీ బతుకులు నాశనం అయితే కూడా తెలియదు. ఇక్కడ ఎవడో ప్రేరేపిస్తూ వచ్చాడు కుయ్యకుర్రా నాయన. తెలంగాణకే కాదు సౌత్ ఇండియాకి నష్టం జరుగుతుంటే అక్కడ ముఖ్యమంత్రి గారు సౌత్ ఇండియా ముఖ్యమంత్రులతోని అక్కడ పార్టీలతో మాట్లాడుతుంటే వీళ్ళు దేశ విభజన చేస్తారని అంటారు. ఒరే నాయన, నువ్వు పుట్టి నలభై సంవత్సరాలు బీజేపీ, స్వాతంత్ర సంగ్రామం ఎట్లా జరిగిందో తెలియదు, కాంగ్రెస్ కార్యకర్తల బలిదానాల మీద ఇలా భారతదేశం ఏర్పడ్డది, వీడు దేశ విభజన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటాడు, వీడు తుకుడే తుకుడే గ్యాంగ్, వీళ్ళు తీసుకొచ్చి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఇది చేస్తారు. నేను అంటున్నా ఈరోజు ఆ స్టాండ్ మీద చంద్రబాబు చెప్పట్లేడు, పవన్ కళ్యాణ్ చెప్తలేడు, జగను చెప్తలేడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏమో కూటమి, ఈ రహస్య కూటమి ఏమో జగన్. ఇక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ రహస్య కూటమే. బీఆర్ఎస్ జగన్ ఇంకా బీజేపీ తొత్తులుగానే ఉన్నారు కాబట్టి వాళ్ళ స్టాండ్ సౌత్ ఇండియా మీద లేదు, తెలుగు రాష్ట్రాలకు జరుగుతున్న నష్టం లేదు. ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది తెలుగు ప్రజలకు అనే విషయాన్ని కూడా ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేటీఆర్, బండి సంజయ్, కిషన్ రెడ్డి, మీకు నిజంగా హెచ్సియు భూముల మీదనో ఇంకో భూముల మీదనో దేని మీద అనుమానం ఉంటే ఆల్ పార్టీ మీటింగ్ కన్విన్స్ చేయడానికి మీరు సిద్ధమైతే, మీరు వస్తా అంటే దాన్ని ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలు ప్రొఫెసర్ హరగోపాలో లేకపోతే పౌర సమాజం నుంచి ఎవరేసినా దానికి సంబంధించిన అంశంలో సిద్ధంగా ప్రభుత్వం ఉంటే తప్పితే ఇలాంటి బట్టగాల్చి మీదేస్తే బట్టలూచి బట్టలు ఊడదీసి కొడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయొచ్చు. నాకు రెండు మూడు టీవీలు ఉన్నాయి నా సొంతమి, నాకు రెండు మూడు పేపర్లు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారి మీద రాయి రాసే ప్రకటనలు కావచ్చు, ప్రభుత్వం మీద చేసేవి కావచ్చు. మిమ్మల్ని నమ్మక రెండోసారి అధికారం ఇచ్చినాక మీరు telangana ప్రజలను వంచారు, telangana ప్రజల్ని దో